హాయ్ అండి, welcome to Jaanu Vlogs. మేము మామిడికాయలు చట్నీ చేస్తున్నామండి. కప్పు ఇది. ఈ గిన్నెతో మూడు గిన్నెలు అయినాయి. కారం కూడా ఒక గిన్నె పెట్టుకోవాలి దీంట్లో.
ఎక్కువ పొయ్యి తినక.
సర్లే, కారం తినమేము కదా, సర్లేండి, తక్కువనే వేస్తున్నాలే. తక్కువ వేస్తున్నాలే, తక్కువ వేస్తే సూపర్ ఉంటుంది అది చట్నీ. అవునా, సరే తక్కువనే వేస్తలే, మీరు తినరు కదా, మీకు సరిపోయేటంతనే వేస్తున్నాలే. ఆవాల పిండి కూడా ఒక కప్పు తీసుకోవాలి. ఇవి పచ్చివి ఆవాలు వేయాలండి. దీంట్లో కూడా కొన్ని మెంతులు వేసినాను, మిక్సీకి వేసిన మెంతులు కూడా.
అంత పోసేసి అంత అంత
అలాగే ఎల్లిపాయలు కూడా వేసేసుకోవాలి.
ఎల్లిపాయలు ఉల్లిపాయలు ఉప్పు.
వద్దు చాలు, సరేనా?
మళ్ళీ కసన
దీనికి సరిపోయేటంత వేసుకోవాలి ఉప్పు. ఇట్లా కప్పుతా బాగా కలుపుకుంటాము.
కొంచెం నూనె
వేస్తా, పచ్చి నూనెనే పోసుకుంటాము మేము, నూనె వేడి చేయలేదు, పచ్చి నూనె వేసి కలుపుతాను.
నూనె వేసుకున్నాక కలుపుదాం.
నూనె కూడా వేసుకున్నాను, నూనె వేసినాక కలుపుదాం.
సరే, నూనె వేసుకున్నాం
ఒక కప్పు నూనె పోసేస్తా.
కలుపుతాం.
నేను కలుపుతా, నీకు చేయి పుట్టకూడదు, చెయ్యి మంటలు వేస్తుంది కదా, ఇది కారం కదా.
కారం.
కారం నాన్న. ఎప్పుడు తింటావు ఇది మామిడికాయల చట్నీ? మూడు రోజులకు తినొచ్చు చిన్నడు.
సరే,
ఇది పది దినాలు పెట్టుకోవాలి, అట్లా బాగా మురుగుతుంది అనమాట. డబ్బాలు వేసి పెట్టుకున్నామంటే అప్పుడు తర్వాత తిన్నావు. నువ్వు కాలేజ్ స్కూల్కి పోతావు కదా, స్కూల్ పోయేటప్పుడు నీకు
నేను అమ్మ అమ్మడి పోతా.
సరేలే
నేను ఆటోకి పోతా.
ఆటో ఎక్కిపోతావా? స్కూల్ పోయేటప్పుడు ఒక ఉప్ప పెట్టుతా క్యారియర్లో. తింటావా నువ్వు?
నువ్వు తినిపిస్తారు
నేనే తినిపిస్తా,
పుత్తూరు ఖర్చు.
స్కూల్కి వచ్చి తినిపిస్తా.
నేను కారు నేను నేను బుట్టలో పెట్టుకోనే
టేస్ట్ చూస్తా, ఉప్పు అయిందేమో, ఉప్పు అయిందేమో టేస్ట్ చూస్తా.
నాకే
కొంచెము ఉప్పు కావాలండి, కొంచెం ఒక స్పూన్ అంతా వేసేసుకున్నా.
ఉప్పా?
ఉప్పు వేసేసిన
బాగా బాగా పిసుకు, అంతా పిసికేస్తాయి. నీళ్ళు చూస్తా పైన కలు నీళ్ళు నీళ్ళు తను
కలిపేస్తాం. బాగా బాగా పెట్టుకోవాలి. మేము మూడు మామిడికాయలు తెచ్చినాము, ఇంత పెద్దవి తెచ్చి కోసినాం. బాగా ఒప్పలు కోసి బాగా మూడు గిన్నెలు అయినాయండి. ఇట్లాంటివి ఇది మూడు కప్పులు కోసిన ఉప్పలు అయినాయి. కారము ఒక కప్పు వేసినాను తొలకటి. ఇది ఇది ఆవాల పిండి కూడా సగం వేసినానండి. ఉప్పు సగం వేసినాము దీంట్లో, అంత వేసి కలిపినాను. టేస్ట్ ఎలా ఉందో చూస్తాం మళ్ళా.
నేను సాగమా నేను
వేసి పెట్టుకున్నాము.
ఏమా?
డబ్బలు వేసి పెడతా, ఒక మూడు రోజుల వరకు చూడకూడదు దీన్ని. బాగా డబ్బలు వేసి పెడితే మురుగుతుంది అనమాట.
నిజంగా
ఇంకా మూత పెట్టేసుకుంటున్నాము.
వాళ్ళందరికీ చెప్పినావా? వాళ్ళందరికీ అని
పెట్టుకోండి. మేము ఇప్పుడు అన్నం కలుపుకొని తిందాం దీంట్లో.
మొత్తంగా కొంచెం మామిడికాయ చట్నీ.
వద్దున్నానా?
కొంచెం అయితే.
ఎట్లుంది నాన్న చెప్పు. అక్కడ
సూపర్.
ఎట్లుంది నాన్న చెప్పు.
మామిడికాయ.
మామిడికాయనా? చాలా బాగుంది. చిన్నోడు ఎట్లుంది నాన్న? సూపరా? చెప్పు.
సూపర్.
సూపర్, చాలా టేస్ట్ ఉంది. ఇంకా బాగా మగ్గాలి, మగ్గితే బాగుంటుంది. ఒక ఐదారు రోజులు ఉండాలండి ఇది, అప్పుడు బాగా వస్తుంది. తిన్నికి కూడా బాగా టేస్ట్ వస్తుంది ముక్క నమ్మితే కూడా. ఇప్పుడే కదా తయారు చేసేది మేము ఇది.
తెల్లు.
తీసుకో.
ఇప్పుడే మామిడికాయ.
అంటే చాలా ఇష్టం. పట్టు మామిడికాయ పట్టు, ఆ చేయి పట్టుకోవాలా, ఉంది కదా చేతిలో, తిను.
నాకు.
నాకు మామిడికాయలు ఇష్టం. ఇది మామిడికాయల చట్నీ అంటే భలే ఇష్టం అండి. పప్పు లేకుండా కానీ ఉత్త మామిడికాయల చట్నీతో తింటాం మేము. ఇలా చేసుకొని ఒకసారి పప్పు లేకున్నా మామిడికాయల చట్నీ వేసుకొని తినొచ్చు. ఇంట్లో ఏమి లేకున్నా కానీ కూరగాయలు కానీ ఏమైనా లేనప్పుడు అవసరాలకి చట్నీ వేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే కమ్మగా బాగుంటుంది, నెయ్యి వేసుకొని టేస్ట్గా.
పెద్ద వస్తుంది. పెద్ద,
చెప్పాలా మామ?
ఇంత పెద్ద.
తిను తిను, ఎట్లుంది చూడు చెప్పు టేస్ట్ మామిడికాయల చట్నీ.
సూపర్.
సూపరా? తిన్నాడు నీకు పట్టు.
వద్దు. ఆ మామిడికాయ మొక్కని కారం మామిడికాయ మామిడికాయ మొత్తుకోను.
మామిడికాయ
మెత్తావు మెత్తావు.
చాలా బాగుంది కదమ్మ, చాలా బాగుంది.
సరే.
అన్నీ
మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది.
ఆవు
మా పట్టు రంజిత, టేస్ట్ చూడండి ఎట్లా.
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందా? ఈ చట్నీ మామిడికాయల చట్నీ దోశ కానీ
చూడు చూడు.
ఇంకా నా అంటే ఇంకా టేస్ట్ వస్తుంది కదా.
ఇప్పుడే కదమ్మా ఇది, ఇంకా టేస్ట్ వస్తుంది అనమాట.
బాగుంది, అన్నీ కరెక్ట్ సరిపోయినాయి.
అదే ఒక్క మూడు రోజులకు ఉప్పు గిప్పు బాగా సరిపోయిందా? బాగుందా?
అన్నీ కరెక్ట్ ఉన్నాయి.
కరెక్ట్గా ఉన్నాయా? దోశకు కూడా వేసుకొని తినొచ్చుడమ్మా. దోశ వేసుకున్నప్పుడు బాగుంటుంది టేస్టు.
కాకా.
పడి మనం
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఎట్లా మా ఉండు మా ఈడిగా మా ఈడు నచ్చినట్లయితే మా ఈడిగా నచ్చినట్లయితే మా మా ఈడిగా నచ్చినట్లయితే
బాయ్. నచ్చినట్లయితే ఇందాక పల్లిపోయింది ఇంకా.
మా ఈడిగా నచ్చిన ఏ చెప్పు మా ఈడిగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్ బాయ్.